నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. మరి రాష్ట్రంలో భూదాన్ భూమి పట్టాకెక్కింది. వేల ఎకరాల భూమి మాయమైతుంది. ఎందుకైతుంది? ఎవరు దీని కారకులు? ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఈ భూమాయ భాగోతం ఎవరు దీన్ని ప్రోత్సహిస్తున్నారు? ఎవరు చేస్తున్నారు? ఎవరు చేపిస్తున్నారు దీన్ని అనేది ఇక్కడ మనం తెలుసుకోవాలి. మరి వేల ఎకరాలు, ఒక ఎకరం రెండు ఎకరాలు కాదు, భూదాన్ భూమితో సహా ఇక్కడ భూమాఫియా అనేది జరుగుతుంది. మరి ఇందులో కొంత ఏకంగా ఆఫీసర్లే కొనుగోలు చేసినట్టు మరి ఇక్కడ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో మొత్తము 21,939 ఎకరాల భూదాన్ భూములు ఉండేటివి. మరి వాటిలో 13,574 ఎకరాల భూమిని అసైన్డ్ చేసిండ్రు. మరి ఆ చేసినటువంటి భూమి మరి పంపిణీకి నోసుకోలే. అసైన్డ్ భూమి, భూదాన్ భూమి ఏదైతుందో, భూమి లేనటువంటి నిరుపేదలకు వంచాల్సినటువంటి భూమి ఏదైతుందో అది పంపకానికి నోచుకోకుండానే మరి ఉన్నవి 341 ఎకరాలే. ఇక్కడ 13,574 ఎకరాల భూమిని అసైన్ చేస్తే అందులో పంపిణీకి నోచుకోకుండా ఉన్నది మాత్రం 341 ఎకరాలు. మరి కాగా అసైన్ చేసినటువంటి భూమిపై ఎలాంటి లావాదేవీలు చేపట్టరాదన్న నిషేధం కూడా ఉన్నది. అయినప్పటికీ ఇదే అదనుగా కొందరు బడాబాబులు ఆ భూములను కొనుగోలు చేయడం కూడా జరిగింది. అంటే ఇక్కడ అనుకూల అధికారులు రాగానే, అంటే రంగారెడ్డి జిల్లా తీసుకోండి, రంగారెడ్డి జిల్లాలో మాజీ కలెక్టర్ అయినటువంటి అమయ్ కుమార్ ఆయన చేసినటువంటి భూమాయ భాగోతం, భూదందా ఆయనను అనుకూలంగా అక్కడ జిల్లాకు పెట్టించుకొని ఈ రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి భూములను కొల్లగొట్టడానికి ఆయనను కలెక్టర్ హోదాలో తెచ్చిపెట్టుకొని వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని ఆయన రాగానే వాళ్ళు అనుకూలంగా మార్చుకుంటానికి దాంట్లో వాళ్ళు సక్సెస్ అయినారని చెప్పుకోవచ్చు మనం. ఆ తర్వాత నాలా కన్వర్షన్ చేసుకున్నారు ఆ చేసినటువంటి భూమిని. తర్వాత హెచ్ఎండి అనుమతులు కూడా తీసుకున్నారు, తీసుకొని అమ్మేయడం కూడా జరిగింది. అంటే ఇదంతా ఒక ఐఏఎస్ ఆఫీసర్ల కనుసన్నల్లో నడిచేటువంటి ఈ భూభాగోతము. మరి ఇలాంటి ఐఏఎస్ చదివినటువంటి ఈ యొక్క అడ్మినిస్ట్రేషన్ కలిగినటువంటి ఇలాంటి ఆఫీసర్సే ఈ భూమిని మాయ చేసేటువంటి ఈ భాగోతాన్ని మీదేసుకొని చేస్తే మరి మామూలు ప్రజలు ఏం కావాలి? ఈ ప్రజల ప్రాపర్టీసు, ఈ యొక్క పబ్లిక్ ఉన్నటువంటి, ఈ గవర్నమెంట్కు ఉన్నటువంటి భూములను వందలాది వేలాది ఎకరాల భూములను మాయం చేస్తే మరి ప్రజలకు ఏ విధంగా నష్టపోతారో మరి చూసినట్లయితే ఇక్కడ వందలాది ఎకరాల భూమి, ఈ భూదాన్ భూమి మాయమైనట్లు చాలా ఆరోపణలు ఉన్నాయి. 2011కు ముందు 2017కు ముందు 2024 తర్వాత చూస్తే భూదాన్ భూములలో పెద్ద మాయ జరిగినట్టు స్పష్టమవుతుంది. ఇక్కడ ఇది పేపర్లలో వచ్చింది, అమయ్ కుమార్కు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మరి భూదందాకు సంబంధించినటువంటి వ్యవహారము ఆర్టికల్స్ వచ్చి ప్రజలందరూ కూడా చదవడం కూడా జరిగింది. ముఖ్యంగా మరి రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి భూదాన్ భూములపై చోటు చేసుకున్నటువంటి అక్రమ వ్యవహారంలో అధికారుల చుట్టూ కూడా ఉచ్చు బిగుస్తూనే ఉంది. ఇప్పటికి కొంతమందికి నోటీసులు ఇవ్వడం జరిగింది, వాళ్ళని విచారణకు పిలవడం జరుగుతుంది. మరి అందులో ముఖ్యంగా చూసినట్లయితే అప్పటి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ అయినటువంటి అమయ్ కుమార్ పైన చాలా మంది బాధితులు ఈడీకి ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. అమయ్ కుమార్ అంటే మామూలుడు కాదు, ఆయన పేరు కలెక్టరు. కలెక్టరు ముసుగులో భూదందా దోపిడీదారునిగా రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి భూములు మొత్తం మాయం చేసి పడేసిండు. అందుకని ఆయన మీద చాలా మంది ప్రజలు ఈడీకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ క్రమంలో ఆర్థిక లావాదేవీలపై ఈడీ విచారణ జరిపించి భూ బదలాయింపుల్లో చోటు చేసుకున్నటువంటి లావాదేవీల్లో అనేక అక్రమాలు జరిగినట్లు గుర్తించింది. మరి అమయ్ కుమార్ ఎవరైతే ఉందో మాజీ కలెక్టర్ రంగారెడ్డి జిల్లా అమయ్ కుమారు, ఆయనపై కేసు నమోదు చేయాలని ఈడీ సిఫార్సు చేయడం కూడా జరిగింది. మరి ఈ చేసినటువంటిది సంచలనంగా మారింది రాష్ట్రంలో. ఈడీ ఎప్పుడైతే కేసు నమోదు చేసిందో అమయ్ కుమార్ మీద, ఈ వార్త రాష్ట్రంలో సంచలనంగా మారినటువంటిది అందరికి తెలిసే ఉంది. మరి ఇంకా ఇప్పటి ఆర్డీఓ వెంకటాచారి, మహేశ్వరం తహసీల్దారు ఆర్పి జ్యోతిని సైతం ఈ యొక్క వీడి విచారణ చేసింది. మరి అమయ్ కుమార్ కలెక్టర్గా పనిచేసిన కాలంలో చోటు చేసుకున్నటువంటి అక్రమాలపై కూడా ప్రశ్నించింది ఈడీ. మరి ప్రధానంగా మహేశ్వరం మండలం నాగారంలో సర్వే నెంబరు 181లోని 42 ఎకరాల ప్రభుత్వ భూమిని ప్రైవేట్ పార్టీ కట్టబెట్టడం వెనుక జరిగిన తతంగం పైన ఈడీ ప్రశ్నల వర్షం కూడా కురిపించింది. మరి మహేశ్వరం పోలీస్ స్టేషన్లో నమోదైన కేసు వివరాలను కూడా స్టడీ చేయడం జరిగింది. అందుకని తహసీల్దారు, ఆర్డీఓ సైతం కేసులు నమోదు చేయాలని రిపోర్ట్ ఇచ్చినట్టు కూడా తెలిసింది. మరి ఇలాంటి భూదందాలకు రాష్ట్రంలో బ్యూరోక్రాట్స్ అంటే ఐఏఎస్ అధికారుల స్థాయి వాళ్ళే నాయకులను ఇది కరెక్ట్ కాదని చెప్పేటువంటి ఐఏఎస్ హోదా కలిగినటువంటి ఆఫీసర్సే వాళ్లకు తొత్తులుగా మారి ఈ భూదందాలకు తెరలు లేపి మొత్తం భూబకాసారులుగా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మిగులు భూములను, ప్రభుత్వ భూములను, ఈ యొక్క భూదాన్ భూములను మొత్తం కూడా పెద్ద వాళ్ళ కట్టబెట్టడానికి ఈ యొక్క ఐఏఎస్ అధికారులు వాళ్లకు అండగా ఉంటూ ఇలాంటి భూ మాఫియాలను నడపడము మరి ఇది ఎంతవరకు సమంజసము? మరి ఇలాంటి వాళ్ళు మరి ఆఫీసర్స్గా వచ్చి ప్రజల సొమ్ముతోటి ఐఏఎస్లు చదివి ప్రజలకు సేవ చేయాల్సినటువంటి వాళ్ళు కొంతమందికి నాయకులకు అనుకూలంగా మారి ప్రజల సొమ్మును, ప్రజల ఆస్తులను, ప్రభుత్వ సంస్థలకు ఉండబడేటువంటి ఆస్తులను, భూములను కొల్లగొట్టడానికి కొంతమంది వ్యక్తులకు దాసోహం చేస్తున్నటువంటి ఈ యొక్క పరిణామము, అంటే వీళ్ళు చదివినటువంటి చదువు మరి ప్రజలకు న్యాయం చేసేలాగా ఉండాలి తప్ప ప్రజల నోరు కొట్టేలాగా ఉండొద్దు అనేది ఇక్కడ ప్రజలు ప్రశ్నిస్తున్నారు.